galidi ye kulamu, ee neladin akulamu, ee neladin akulamu. నేలన నిలచి గాలిని పీల్చే, నేలన నిలచి గాలిని పీల్చే మనిషికెందుకు ఈ కులము, మనిషికెందుకు ఈ కులము? గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము, ఈ నేలది ఏ కులము? ఎగిరే పక్షిది ఏ కులము, పారే నీటిది ఏ కులము? పూచిన పున్నమిదే కులము, పూసిన పున్నమిదే కులము, విరా పూసిన వెన్నెలదే కులము. గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము, ఈ నేలది ఏ కులము? కాచే మావిది ఏ కులము, కూసే కోయిల దే కులము, పూసిన పువ్వులదే కులము, పూసిన పువ్వులదే కులము, విరా పూసిన వెన్నెలదే కులము. గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము, ఈ నేలది ఏ కులము? ప్రకృతికి లేదు ఏ కులము, పాడి పంటకు లేదు ఏ కులము. ప్రకృతికి లేదు ఏ కులము, పాడి పంటకు లేదు ఏ కులము. కష్ట సుఖములకు లేని కులములు, కష్ట సుఖాలకు లేని కులములు, మనిషికి ఇచ్చును హాలాహలము. గాలిది ఏ కులము, ఈ నేలది ఏ కులము, ఈ నేలది ఏ కులము?